హాయ్ గాయ్స్, నేను మీ పండు బ్రో. మనం సరికొత్త గివ్తో మీ ముందుకైతే వచ్చేసాము. అది ఎలాగో తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మనం కాంబో ఆఫర్తో వచ్చేసాము చూడండి. ఈ ఫార్మల్ ప్యాంటు, ఈ కాంబో షర్ట్, ఇలా కాంబో వచ్చి మీకు బయట ఫోర్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు. ఓన్లీ మన ఫాలోవర్స్కి ఇది నైన్ హండ్రెడ్. ఇది jeans cargo, jeans shirt, jeans cargo, premium quality. ఇది మీకు బయట పద్దెనిమిది వందల ప్రైస్ మన మార్కెట్ మార్కెట్ ప్రైస్ అయితే. ఇది మన షాప్లో ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే. ఇది చూడండి, ఇది జీన్స్ కార్గో ప్రింటెడ్ షర్ట్. ఇలా కార్గో వచ్చి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ప్లెయిన్ షర్ట్, ఫార్మల్ ప్యాంట్, ఇది ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫార్మల్లోనే కాటన్ జీన్, ఇది ప్లెయిన్ షర్ట్. ఈ కాంబో వచ్చి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ మాత్రమే. ప్రతి ఐటెం కూడా చాలా తక్కువకి అయితే ఇస్తాము. ఇది ఫార్మల్ ప్యాంట్ చూడండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. డాజిల్ ట్రాక్స్ కూడా వచ్చినాయి. ఏ ట్రాక్ అయినా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలాంటి ఆఫర్స్ కోసం, అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో చేయండి. మీకు గివ్వేలో టీ షర్ట్ తీసుకోవాలనుకుంటే మీరు ఈ రోజు నుంచి ఫైవ్ డేస్ వరకు ఎవరైతే స్టోరీ పెడతారో, ఏ టైంలో అనౌన్స్ చేస్తామో తెలీదు, వాళ్ళకైతే మనం గివ్ వేస్తాము. టెన్ నెంబర్ షేర్ చేయాలి, మన పేజీని ఖచ్చితంగా ఫాలో చేయాలి, స్టోరీ పెట్టాలి. ఎవరైతే ఈ మూడు చేస్తారో వాళ్ళకైతే మనం ఈ ఫైవ్ డేస్లో మనం గివ్ ఏ విన్నర్ ప్రకటించి వాళ్ళకైతే నచ్చిన టీ షర్ట్ అయితే మన షాప్లో తీసుకోవచ్చు. ఓకేనా? సీ మోర్ వీడియో, సబ్స్క్రైబ్. మరిన్ని అప్డేట్ కోసం మన పేజీని ఫాలో చేయండి.